వీరభద్రపురంలో ఇవాళ సింగ్ ఆధ్వర్యంలో 100 మంది మరి వైఎస్ఆర్ పార్టీ కుటుంబంలోకి రావటం జరిగింది. వాళ్ళందరికీ కూడా స్వాగతిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న పథకాలు మళ్ళీ మేనిఫెస్టోలో కొనసాగిస్తూ అన్నింటినీ డబల్ చేసిన సందర్భంగా వాళ్ళందరూ కూడా ఉత్సాహంగా జగన్మోహన్ రెడ్డి గారు రావాలి, కావాలి, మళ్ళీ ఆయనతోటే మాకు ఉండాలి, ఆయనే ముఖ్యమంత్రి కావాలని ఇవాళ పెద్ద ఎత్తున జాయినింగ్ అవ్వటం జరిగిందని చెప్పి వాళ్ళని వైఎస్ఆర్ కుటుంబంలో స్వాగతం చెప్తూ వాళ్ళందరినీ రమ్మంటూ వాళ్ళందరూ కండవాలు కప్పడం జరిగింది. అలాగే ఈ రోజున పెద్ద ఎత్తున ఎక్కడికక్కడ నియోజకవర్గం అంతా ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా బూత్ వేజ్ కూడా చేస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా స్వాగతిస్తున్నాం. అలాగే ఇవాళ ఏదైతే సీనియర్ మోస్ట్ చంద్రబాబు నాయుడు అనే 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి మరి నేను 40 ఏళ్ళ ఇండస్ట్రీ అనే చంద్రబాబు నాయుడు ఇవాళ దుర్మార్గంగా మాట్లాడటం జరిగింది. ఆయన కోడికత్తి అయిపోయింది, గులకరాయి అయిపోయింది, నిన్ను చంపేస్తే ఏమవుద్దని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని అంటున్నాడంటే ఎన్ని కుట్రలు నువ్వు పన్నుతున్నావు అని చెప్పి ఈ సందర్భంగా నిన్ను అడుగుతా ఉన్నాను. నువ్వు మనిషివేనా అని అడుగుతున్నాను నేను. నీ కొడుకు లాంటి వయసున్న జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రకమైన నీ దుర్మార్గమైన బుద్ధితోటి, ఎంచేతంటే ఎన్నో నీచమైన పనులు నువ్వు చేస్తున్నావు. వంగవీటి మోహన రంగాన్ని పొట్టన పెట్టుకున్నది నువ్వు కాదా? అలాగే మల్లెల బాబ్జీని పొట్టన పెట్టుకున్నది నువ్వు కాదా? ఎంతమందిని కడతీర్చావో నాకు తెలియదా అనుకుంటున్నావా? ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఆ రోజునే కడతీర్చాలని కోడి కత్తితోటి నువ్వు ప్రయత్నించావు, తర్వాత గులకరాయితోటి మొన్న ప్రయత్నించావు. మరి ఈ రోజున నిన్ను చంపేస్తే ఏమవుద్దని అన్నావంటే నీ కొడుకు లాంటి వయసున్న జగన్మోహన్ రెడ్డి గారిని, నీ సహచరుడైన రాజశేఖర రెడ్డి గారి తనయుడు, మరి అటువంటి నీ కొడుకు లాంటి వాడిని ఇవాళ లేపేస్తే ఏమవుద్దని అన్నావంటే నువ్వు మనిషివేనా నన్ను అడుగుతున్నాను. కానీ నువ్వు ఎన్ని కుట్రలు చేసినా కుతంత్రాలు చేసినా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు నాకు దేవుడు ఉన్నాడు పైన అంటారు. మరి అలాగే ఆయనకి కింద ప్రజలు కూడా ఉన్నారు ఆయనకి అండ. అంచేత నీలాంటి వాళ్ళు ఏం చేసినా సరే అది జరగదు, జరగనివ్వడు దేవుడు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. మొన్న నీ బామ్మర్ది బాలకృష్ణ కూడా ఒక స్టేజి మీద మీటింగ్లో నువ్వు నిన్ను తీసుకుపోతారు, నిన్ను నువ్వు సస్తావని చెప్పి డైరెక్ట్గా మాట్లాడుతున్నారు. మీ బుద్ధి ఏంటో మీ మనుషులు ఏంటో నీకు అర్థం అవ్వట్లేదు. నువ్వే పరిపాలించాలా, నువ్వే దోచుకోవాలా? ఇవాళ ప్రజలకు మేలు చేస్తుంటే, ప్రజలకు మంచి చేస్తుంటే ఆ ప్రజా దీవెనలే జగన్ గారికి దేవుడే కాపాడతారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. నువ్వు దోచుకో, దాచుకో, పంచుకుంటానికి ప్రయత్నిస్తున్నావు. ప్రజలు నిన్ను గమనించారు, నిన్ను రాళ్ళెట్టే కొట్టి రోజులు వచ్చినాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పుడైనా సరే నీ కొడుకు లాంటి జగన్ని, మంచి పనులు చేస్తున్న జగన్ని, ఈ భారతదేశంలో ఇంత గొప్పగా చేస్తున్న జగన్ని, పేదరికాన్ని తగ్గించిన జగన్ని, రైతులకు పెద్ద పీటేసిన జగన్ని నువ్వు ఇలాంటి దుర్మార్గమైన దుర్బుద్ధి మానుకుని మనిషిలా బతకటం నేర్చుకోవాలని చెప్పి, లేదంటే ప్రజలు ఇప్పటికే నిన్ను అసహించుకున్నారు, చేతరించుకున్నారు, నిన్ను గమనిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
జై కారుమూరి.